January ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు ముఖ్య వార్తలేంటో ఓసారి క్విక్గా చూద్దాం. చూడండి, ఈరోజు మన డబ్బు, ఉద్యోగాలు, ఆరోగ్యం ఈ మూడింటిపై నేరుగా ఎఫెక్ట్ చూపించే కొన్ని పెద్ద విషయాలు జరిగాయి. మొదటగా మన డబ్బు సంగతి. అమెరికాలో ట్రంప్ ప్రభుత్వం మన వస్తువులపై భారీగా సుంకాలు వేస్తుందన్న ఒక్క వార్త, అంతే, మన స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోయాయి. సెన్సెక్స్ ఏడు వందల ఎనభై పాయింట్లు పడిపోయింది. అంటే చూడండి, ఎక్కడో జరిగే రాజకీయాలు మన జేబులపై ఎంతలా ప్రభావం చూపుతాయో. ఇక రెండో విషయానికొస్తే, ఒకవైపు మార్కెట్లు ఇలా పడిపోతుంటే మరోవైపు మన ప్రభుత్వాలు కొన్ని గుడ్ న్యూస్లిచ్చాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త జాబ్ క్యాలెండర్కు అలాగే గ్రూప్ నోటిఫికేషన్లకు ఓకే చెప్పింది. అదొక్కటే కాదు, కరెంట్ యూనిట్ ధరను కూడా తగ్గించే పనిలో ఉంది. ఇక దేశవ్యాప్తంగా చూస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ అంటే కరువు భత్యం అరవై శాతం వరకు పెరిగే ఛాన్స్ ఉందట. అంటే వాళ్ల జీతాలు పెరగబోతున్నాయన్నమాట. చివరిగా మన ఆరోగ్యం గురించి కొన్ని హెచ్చరికలున్నాయి, జాగ్రత్తగా వినండి. శాస్త్రవేత్తలేం చెప్తున్నారంటే, దక్షిణ ఆసియాలో గబ్బిలాల నుంచి నిపాలాంటి ఓ కొత్త వైరస్ వ్యాపిస్తుందట. మన దేశంలో ఢిల్లీలో రేబిస్ను నోటిఫైయబుల్ డిసీజ్గా ప్రకటించారు. అంటే ఇప్పుడు ప్రతి కేసు ప్రభుత్వానికి తెలియజేయాల్సిందే. ఇక హైదరాబాద్ విషయానికొస్తే, రాబోయే రెండు రోజులు ఉదయం పూట బాగా పొగమంచు ఉంటుందట. సో వాహనదారులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలంటే, గ్లోబల్ టెన్షన్స్ మన మార్కెట్లను కిందకు లాగుతుంటే ఇక్కడి ప్రభుత్వాలు ఉద్యోగాలతో, జీతాలతో ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నాయి. కానీ అదే సమయంలో మనం కొత్త ఆరోగ్య సమస్యల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి.